ఈ మద్యం గురించి మాట్లాడడం ఏమనగా, ఫస్ట్ ప్రభుత్వం వస్తేనే ప్రజలను అనగదొక్కినారు, కేసులు కట్టినారు. ఆ కేసుల వల్ల భర్తలు చనిపోతున్నా భార్యలు బయటికి వచ్చి చెప్పలేకున్నారు. దీనికి అంతకు కారణము పైన ప్రభుత్వము, ప్రభుత్వ ముఖ్యమంత్రి, ఈ కాపు కాస్తున్న అధికారులు. వీళ్ళ మీద కూడా సుమోటోగా కేసు నమోదు చేయాలి. ఎందుకంటే వీళ్ళు కాపాడాల్సిన బాధ్యత వీళ్ళది. ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంటుంది, రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తుంది, ఇంకో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా రాయవచ్చు. నువ్వు యూరియా మందు పొలానికి వేస్తే, పొలానికి మందు వేస్తే క్యాన్సర్ వస్తుందే? నువ్వు 75 ఏళ్ళు ఎట్లా బతికినావు? 75 ఏళ్ళు నువ్వు బతికినప్పుడు మేము బతకలేమా? అంటే నువ్వు కల్తీ మందు ఇస్తే బతుకుతారా? ఆరోగ్యశ్రీ 25 లక్షలు ఉండే, జగన్ పాత 2 లక్షలు, ఒక 5, 25 లక్షలు, 27 లక్షల వరకు పెడితే నువ్వు నీ రూపానికి 2 లక్షలు ఇవ్వడానికి లేదు. హాస్పిటల్లో విలువలు నాడి సస్తండారు. దీని అంతటికి కారణం ఈ మందు వల్ల తాగిన వాళ్ళ మీద సుమోటోగా కేసు పెట్టి మానవ హక్కుల కమిషన్లో కూడా మేము నోటీస్ ఇస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు షేక్ పిట్టల జాకీర్ హుసేన్, బేతంచెర్ల టౌన్ కన్వీనర్, వైఎస్ఆర్సీ.
చంద్ర.